తల వల్సి పైడాల మండలం ఎప్పుడో మా సొంత ఊర్లో నేను సీను అనే వ్యక్తికి మొక్కజో నాకు గ్రాండ్ ఇచ్చడం జరిగింది ఆ గ్రాన్వాల్స్ వేసినాక ఆయన పంట ఏ విధంగా ఉందో ఆయన మాటల్లోనే మనం విందాము అన్న మీకు గ్రాండ్ వాల్స్ వేసినాక ఎట్లా ఉంది పంట ఏంటి మీరే చెప్పండి ఎవరినూరు గ్రామం పైడాల మండలము తాలూకా ఇట్లా మేము గ్రాండ్ వాల్స్ చేసినాము రెండోసారి పంట చేసినాము వాన కాలం కూడా ముగ్గుదొని నాటినాము వాన కాలం కన్నా ఈసారి బాగుంది గ్రానవాల్స్ వేసినాక ఈ పంట బాగుంది రోతింగ్ బాగుంది అదే పనిగా పక్కనలో కూడా చెప్పినాము వాళ్ళ సేళ్ళకి కూడా వేసినారు వాళ్ళకి కూడా బాగుండదు కండిషే కూడా వేసుకున్నాము కండిషన్ కూడా బాగుంది ఈ గ్రానివల్స్ అయితే బాగుంది ఎవరైనా వేసుకోవచ్చు నేను రైతులకు కూడా చెప్పినాము వేసుకున్నారు వేసుకున్న వాళ్ళు కూడా బాగున్నారు ఈ గ్రానవాల్స్ అయితే ఏం చేయలేదు ఎవరైనా వేసుకోవచ్చు రైతులు రైతులు కాబట్టి చెప్తున్నాము పైతులో ఎవరైనా సరే వేసుకోవచ్చు ఇది ఓకేనా మీకు సంతోషం లేదన్నా సంతోషంగా బాగుంది రెండోసారి పంట వేసినందుకు కూడా మాకు పైన వాన కళ్ళ కానీ ఈసారి మానకారు మొక్కజొన్న మళ్ళీ ఎండకారు మొక్కజొన్న రెండో సార్లు వేసినాం కాబట్టి రెండో సార్లు వానకారు ఇట్లా పంట ఇట్లా పైర లేదు పైర ఇట్లా లేదు పైర ఇప్పుడు బాగుంది గ్రానమాల్స్ అయితే మంచిది కందికి వేసుకున్నాం కాబట్టి కందిలో మాకు తిరిగిపోయింది ఈ గ్రానమౌల్స్ అందుకోసమే మళ్ళీ దీన్ని కూడా వేసుకున్నాము మళ్ళీ మొగజొన్న కూడా వేసుకున్నాము రెండోసారి ముగ్గుజోన నాటిని అందుకే వేసుకున్నాము బాగుంది వానాకాలం ముగ్గుజోన ఇప్పుడు అట్టలేకండే ఈసారి బాగుంది ఎవరైనా వేసుకోవచ్చు రైతులు మేము కూడా పక్కన చెప్పినాము కొంతమంది చేసుకున్నారు అందరూ బాగున్నారు థ్యాంక్ యూ